హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో oats upma అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులోకి రెండు కప్పుల ఓట్స్ని అయితే తీసుకున్నాను. వాటిని అయితే మీడియం ఫ్లేమ్ మీద పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే కింద ఉన్నది మాడిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఓట్స్ని అయితే వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అదే కళాయిలో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిగడ్డలు, అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చి, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటినైతే బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి కొంచెం ఇంగువ, అలాగే కొంచెం పసుపు అయితే వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. పసుపు మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను రెండు కప్పుల ఓట్స్కి మూడు కప్పుల వాటర్ అయితే తీసుకున్నాను. రెండు కప్పుల ఓట్స్కి రెండున్నర కప్పుల వాటర్ అయితే తీసుకోవచ్చు. నేనైతే మూడు కప్పుల వాటర్ అయితే తీసుకున్నాను. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత అందులోకి టేస్ట్కు తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మరిగించుకోవాలి. చూసారు కదా, చాలా బాగా మరుగుతుంది. ఇప్పుడు ఇందులోకి అయితే వేయించి ఉంచుకున్న ఓట్స్ని అయితే వేసి కలుపుకోవాలి. మనం ఉప్మాని ఎలా చేసుకుంటామో అలాగేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఉప్మా అనేది ఎంత ఫాస్ట్గా రెడీ అవుతుందో oats కూడా అంతేనండి, చాలా ఫాస్ట్గా రెడీ అవుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూసారు కదా, చాలా బాగా అయితే ఉడికింది. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు oats upma అయితే. Oats అనేవి హెల్త్కి చాలా మంచివి, అందరికీ తెలిసిందే. ఇది చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది. మీకు కనుక ఈ oats upma నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.